సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట నలభై మూడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: చందనం శీతలం లోకే చందనాదపి చంద్రమా చంద్రచంద్రనయోర్మధ్యే శీతలా సాధు సంగతః శీతలా సాధు సంగతః. భావం: లోకంలో మంచి గంధం చల్లదనాన్ని కలుగజేస్తుంది. చందనం కంటే కూడా చంద్రుడు హాయిని కలుగజేస్తాడు. చందనం, చంద్రుడు రెండింటికంటేను సజ్జనుల సాంగత్యం మరీ చల్లదనాన్ని కలుగజేస్తుంది. అంటే మనసుకి ఆహ్లాదమును, ప్రశాంతతను చేకూరుస్తుంది. జగతి యందున గంధమ్ము చల్లదనము అంతకును మించి చంద్రుడు హాయినిచ్చు సజ్జనులతోడ సాంగత్య చల్లదనము వాటి రెండింటి కంటెను మేటియగును. ఆ.
కూడా తెలియచేయండి.